ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఈడ ఎద్దు పొట్టిగుంది కానీ బాగుంది కొమ్ము వాటం ఇట్లా. బ్రదర్ హలో హలో, ఏం రేటు ఉంటుంది ఎద్దుకు? యాభై. ఒకటే ఉందా? ఏ సైడ్ పోతుంది? ఏ సైడ్ పోతుంది? రెండు దిక్కులో పోతుంది. రైట్ సైడ్ ఎక్కువ పోతుందా? ఆహా, ఏ ఊరు మనది? గట్టు నుంచి వచ్చినావు. అడుగుతుండ్రు ఎవరన్నా? మళ్ళా అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? నలభై ఐదు నలభై ఎనిమిది వరకు అడిగిపోతుండ్రు. నువ్వు ఇచ్చే రేట్ ఫైనల్? యాభై ఐదు అయితే ఇస్తావు ఫైనల్. ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు ఒకసారి, ఫోన్ నెంబర్. తలకాయ తిట్టురా.